నమస్తే, నేను మీ జాకిర్ హుసేన్. ఎస్, సత్తెనపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యక్తి చనిపోతే పరామర్శించడానికి వెళ్ళి మరో వ్యక్తికి చావుకి కారకులయ్యారు. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి జనసేన స్పోక్ పర్సన్ శ్రీనివాస్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి.
ఎస్ సార్, రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఒక పర్యటనకి అయితే వెళ్ళటం జరిగింది. సో అక్కడ ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ కూడా జరిగింది సార్. జగన్మోహన్ రెడ్డి గారి కారు కిందే ఒక అతను చనిపోయటం జరిగింది. సో అసలు దీని గురించి మనం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
జాకీర్, యాక్చువల్గా నాయకులు పర్యటన చేస్తూ ఉంటారు.
Yes sir.
ఏ పార్టీ నాయకులైనా పాదయాత్రలు చేస్తూ ఉంటారు, లేకపోతే పర్యటనలు చేస్తూ ఉంటారు, ప్రజలను కలుస్తూ ఉంటారు, లేకపోతే వారి పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఇబ్బందుల్లో ఉంటే పరామర్శలకు వెళ్తూ ఉంటారు. సహజం అది.
ఎస్ సార్, అవును.
కానీ వెళ్ళే సందర్భం, వెళుతుండగా తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. కొన్ని అనుకోకుండా ఘటనలు జరుగుతాయి.
ఎస్ సార్, అవును.
ఇప్పుడు పెద్ద పెద్ద మీటింగ్లకు వెళ్ళి ఏం చేస్తారంటే, రిటర్న్ వెళ్ళేటప్పుడు కొంచెం అత్యుత్సాహంతో కొంతమంది యాక్సిడెంట్లకు గురవ్వడం, చనిపోవడం, దానికి మళ్ళీ ఆ కార్యక్రమం నిర్వహించినటువంటి ఆ నాయకులు స్పందించి మీరు క్షేమంగా ఇంటికి వెళ్ళమని కోరుకుంటూ ఉంటాం మేము, ఇటువంటి జరిగితే మాకు బాధాకరంగా ఉంటుందని అనడం, వాళ్ళని పరామర్శించడం, వాళ్ళకి ఎంతో కొంత ఆర్థికంగా చేయూతనివ్వడం, ఇది సహజంగా జరిగేటువంటి విధానం.
Yes yes sir.
అయితే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించినటువంటి సత్తెనపల్లి నియోజకవర్గం ఆ రెంటపాళ్ళకి వెళ్ళినది ఆ సందర్భమే అసందర్భం.
ఓకే.
ఎందుకు అంటున్నానంటే, ఆయన ఒక వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి గ్రామ ఉప సర్పంచ్, వైస్ ప్రెసిడెంట్ అనుకుంటా అతను అతను గత సంవత్సరం చనిపోతే సంవత్సరం తర్వాత ఇప్పుడు పరామర్శకి వెళ్ళి
Yes. వన్ ఇయర్ తర్వాత పరామర్శించడానికి వెళ్ళారంటే it was
పరామర్శకి వెళ్ళి చాలా విచిత్రం. అప్పట్లో లాస్ట్ ఇయర్ జూన్ నాలుగో తారీఖున ఎన్నికల ఫలితాలు వస్తే ఐదో తారీఖున అతను గడ్డి మందు తాగి ఆసుపత్రి పాలయ్యి తొమ్మిదో తారీఖున చనిపోయాడు.
yes sir.
అప్పటికింకా కూటమి ప్రభుత్వం ఏర్పడాల.
అవును.
అప్పుడు పోలీసు కానీ యంత్రాంగాలు కానీ అన్నీ కూడా గత ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. నిజంగా ఘటన జరిగిన వెంటనే అతను పరామర్శకు వెళ్తే పెద్ద ఆశ్చర్యపోక్కర్లా. సంవత్సరం తర్వాత అతను ఆ కుటుంబాన్ని పరామర్శించడానికని వెళ్ళి మళ్ళీ పైగా అతను విగ్రహావిష్కరణ.
ఓకే.
ఆ విగ్రహావిష్కరణ అంటే అతను బెట్టింగ్లు కాసి అతను దుర్మరణం పారయ్యాడు. సరే, మరణాన్ని ఎవరో కూడా మన బాధాకరమే, ఆ వ్యక్తి మరణాన్ని మనం బాధాకరంగానే చూస్తాం.
Yes sir.
కానీ అటువంటి వ్యక్తులను కూడా కుటుంబాలను పరామర్శించడమే తప్పు అనుకుంటే మనం, అది కూడా ఘటన జరిగిన సంవత్సరం తర్వాత పరామర్శకు వెళ్ళడమే తప్పు అనుకుంటే, ఒక దాడికి వెళ్ళినట్టుగా అతను వెళ్ళింది ఏదో పరామర్శకి వెళ్ళినట్టుగా కాదు, ఒక విధమైన దాడి చేసినట్టుగా.
Yes.
ఆ గ్రామం చిన్న గ్రామం, పది ఫీటు ఫిఫ్టీన్ ఫీటు కూడా రోడ్లు ఉండలేనటువంటి చిన్న గ్రామం.
Yes.
ఆ గ్రామంకి చుట్టుపక్కల జనాలంతటిని సేకరించి ఎంత దౌర్జన్యంగా వెళ్ళినట్టు వెళ్ళి అక్కడ అంబటి రాంబాబు గారు కూడా చేసిన హడావుడి, Police బ్యారికేడ్లన్నీ తరి తరినేసుకుంటా వెళ్ళి పోలీసులు కూడా కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టారు.
Yes.
మీ కాన్వాయ్ మూడు మూడు కార్లే ఉండాలి, ఒక వంద మంది అని ఉన్నట్టుగా అని కొన్ని నిబంధనలు పెట్టారు. ఆ నిబంధనలన్నీ కూడా ఉల్లంఘించి అతను ఒక దాడి చేసినట్టుగా వెళ్ళాడు.
Yes.
సరే, వెళ్తా వెళ్ళాడు, పలకరించాడు. కానీ ఆ సందర్భంలో జరిగినటువంటి దుర్ఘటనలో సింగయ్య అన్న వ్యక్తి ఒక కారు కింద పని పడి చన మనిషి చనిపోయాడు.
Yes sir.
ఒక పోలీస్ అధికారి వెంటనే ఏం చేశాడు, నెక్స్ట్ పెట్టి ఆ కాన్వాయ్కి సంబంధం లేదు, ఒక ప్రైవేట్ వాహనం గుద్ది చనిపోయిందని చెప్పేసి ఆ వాహనం పేరుతో సహా చెప్పాడు. మరి ఎందుకు అంత అత్యుత్సాహం చూపించాడో ఆ పోలీస్ అధికారి నాకు ఇప్పటికే డౌటే.
ఓకే.
ఎందుకంటే విచారణ చేస్తారు, అతను ఏ విధంగా జరిగింది, ఏ కాన్వాయ్లో కారు ఏదైనా గుద్దిందా, ప్రైవేట్ వాహనం ఏమైనా గుద్దిందా, ఏం జరిగిందని విచారణ చేయకుండా ప్రకటన చేయడం అనేది తప్పు పోలీసులు కూడా. సో ఆ రోజు అతను పోలీసు అధికారి ఒక ప్రకటన చేశాడు. ఒక అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యక్తి చనిపోతే పరామర్శగా వెళ్ళి ఇద్దరు వ్యక్తులు చావు కారణమయ్యారు.
ఎస్. అవును,
చాలా విచిత్రం అది. సరే, ఘటన జరిగిన తర్వాత అతనికి సంబంధం లేకపోయినా నా నా ప్రయాణంలో నేను వెళ్ళినప్పుడు జరిగిన ఘటన కాబట్టి నేను విచారం వ్యక్తం చేస్తున్నానని చెప్పడమో, లేకపోతే ఆ కుటుంబాన్ని పరామర్శించడమో, తగినంత సహాయం చేయడమో ఏదైనా చేస్తాడు నాయకుడు అన్నది.
ఎస్.
ఈరోజు విజువల్స్ వచ్చినాయి, జగన్మోహన్ రెడ్డి గారి కారు కిందే ఆ వ్యక్తి పడిపోయినట్టుగా విజువల్స్ వచ్చినాయి.
ఎస్.
అవి ఎంతవరకు కరెక్ట్ అనేది పోలీసులు నిర్ధారించాలి. ఇప్పుడు మీకు మాకు తెలియదు, ఎందుకంటే సోషల్ మీడియా యుగంలో ఏది నిజమో ఏదో అబద్ధమో మనం తెలుసుకోలేని పరిస్థితులు ఉన్నాయి.
ఎస్. ఎస్ సార్.
కాబట్టి వాస్తవాలు ఏంటనేది పోలీసులు విచారణ చేసి అసలు ఆ మరణానికి కారణం ఏంటనేది నిర్ధారణ చేయాలి.
ఎస్.
ఆ వీడియోస్ చూస్తుంటే ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డి గారి కారు కిందే పడినట్టుగా మనకు స్పష్టంగా తెలుస్తుంది.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు బయటికి ప్రజలకు అభివాదం చేస్తున్నటువంటి ఉన్నప్పుడే ఒక వ్యక్తి ఆ కారు బాయ్ బాయ్నట్టుగా ఎక్కి ఎక్కేసాడు పైకి. మరి అంత సెక్యూరిటీ ఉండి, అంత పోలీసులు ఉండి, వాళ్ళ వ్యక్తిగత భద్రతా సిబ్బంది ఉండి ఒక వ్యక్తి ఎక్కి ఆ కారు ఎక్కి గంతులు వేస్తానే ఉండగానే మరి కింద ఒక వ్యక్తి పడిపోతుంటే మరి చూసుకోకుండా అది ఎంత దౌర్భాగ్యం అది.
ఎస్ సార్, అవును.
కనీసం దాని మీద ఈ రోజుకి కూడా అతనికి అతని దగ్గర నుంచి స్పందన రాలా. అతను పోన్లే అతనికి తెలియకుండా జరిగింది, తెలియకుండా జరిగినా నాకు తెలియకుండా జరిగిన దుర్ఘటన అని చెప్పడము, వాస్తవాలు బయట తీయండి అని చెప్పడము, ఆ వ్యక్తి కుటుంబాన్ని పరామర్శించడము, అతను కూడా ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తే కదా,
ఎస్ సార్, అది అసలు ఒక వ్యక్తిని పరామర్శించడానికి వెళ్ళి ఇంకొక ఇద్దరు చావుకు కారకమయ్యారంటే
కారణం అయ్యారు అంటే మరి ఎంత దౌర్భాగ్యం.
వీళ్ళని పరామర్శించడానికి కూడా ఇంకొక వన్ ఇయర్ పట్టచ్చేమో సార్ యాక్చువల్లీ.
విగ్రహాలు కూడా కట్టచ్చు. నేను అంటుంది అది కాదు. ఈ రోజు నువ్వు వస్తున్న వీడియోల ప్రకారం ఆ సింగయ్య అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కారు కిందే పడ్డట్టుగా వస్తున్నాయి.
ఓకే.
పోలీసులు కూడా నిర్ధారణ చేస్తాక వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. కానీ నిబంధనలన్నీ ఉల్లంఘించాడు జగన్మోహన్ రెడ్డి, అంతే కదా.
అవును.
నిబంధనలన్నీ ఉల్లంఘించి ఆ రోజు ప్రెస్ మీట్ కూడా పెట్టాడు ఈయన.
Yes
press meet కూడా పెట్టి ఆ ఏదైతే ఆ పరామర్శకు వెళ్ళినప్పుడు వారు కార్యకర్తలందరూ వచ్చారో ఒక ప్లే కార్డ్స్ కూడా ప్రదర్శించారు కదా, మా అధికారంలోకి వస్తే మేము రఫా రఫా అని నరికేస్తామని చెప్పేసి అని ప్లే కార్డ్స్ కూడా ప్రదర్శించారు.
yes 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 sir.
దాన్ని కూడా సమర్థించినటువంటి వ్యక్తి జగన్మోహన్ Reddy.
Yes sir. అయితే సార్ అసలు ఈ రప్ప రప్ప ఎంత దారుణం సార్, అంటే వస్తే ఎలా ఇంకెలా చేద్దామని.
అంటే ఆ వ్యక్తి మళ్ళీ పైగా ఆ ప్లే కార్డ్స్ పట్టుకున్న వ్యక్తి మా పార్టీ సంబంధం లేదు, పలానా పార్టీకి సంబంధం అని చెప్పి, అంటే వేరే పార్టీ వ్యక్తులు మీ దాంట్లోకి వచ్చి ఎందుకు అటువంటి ప్లే ప్లకార్డ్స్ చేయగలరు?
ఎస్.
ఎవరన్నా చేయగలరా?
అసలు అది అది అసలు అది కుదురుతుందా? అది అంటే ఆ తప్పు జరిగినప్పటికీ మా వ్యక్తి కాదు అని చెప్పడం. పైగా ఏంటి, సినిమాలో ఒక డైలాగులు అయ్యి సినిమా డైలాగులు పెడితే కూడా దాన్ని శిక్షలు విధిస్తారా? ప్రజాస్వామ్యంలో ఏమో మనం డెమోక్రసీకి లేమో అని చెప్పి ఆయన పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు.
ఎస్
అంటే ఇంకా ఎంత దౌర్భాగ్యం అంటే ఆయన ప్రజాస్వామ్యంలో ఒక రాజకీయ నాయకుడిగా, ఒక పార్టీ అధ్యక్షుడిగా, బాధ్యత కలిగినటువంటి గత మాజీ ముఖ్యమంత్రిగా అందరికంటే ఎక్కువ బాధ్యత అతనికి ఉంది.
ఎస్ సార్ అవును.
ఆ బాధ్యత మర్చిపోయి అతను చెప్పి చెప్తున్నటువంటి మాటలు కావచ్చు, జరిగిన దుర్ఘటన మీద కనీసం విచారం కూడా వ్యక్తం చేయకుండా చేసినటువంటి విధానం కావచ్చు. వాళ్ళ పేపర్లో రోజు వాళ్ళ సాక్షి పేపర్ రోజు పెద్ద పెద్ద కథనాలు రాస్తూ ఉంటుంది, ఇలా జరిగిపోతుంది అలా జరిగిపోతుంది అనే విషయాలు రాస్తారు కదా. మరి ఈ సందర్భాన్ని ఎందుకు మీరు ప్రస్తావించట్లేదు?
ఎస్
ఎవరి వ్యక్తి ప్రాణాలైనా ఒకటే. ఇప్పుడు ఆ పార్టీ కార్యకర్త అవ్వచ్చు, వేరే పార్టీ కార్యకర్తనే కాదు, మనిషి మనిషే కదా. ఒక కుటుంబానికి నష్టమే జరిగింది కదా.
ఎస్ సార్ అవును.
మరి నడిపినప్పుడు సరైన స్పందన ఎందుకు లేదు? చాలామంది నాయకులుగా సభలు పెట్టినప్పుడు ఏ దుర్ఘటనలు జరుగుతాయి అనుకోకుండా, అయినా కూడా బాధ్యత వహించే స్పందిస్తారు.
ఎస్ సార్ అవును.
కానీ స్పందించకపోగా ఈ రోజుకి సమర్థించుకుంటున్నారు, మాకు సంబంధం లేదు అన్నట్టుగా.
ఎస్ సార్ అవును.
నేనంటుంది ఇటువంటి ఘటనలు జరగడం చాలా దుర్మార్గం. ఈ విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎందుకు కేసు పెట్టకూడదు? అది అది ఘటన కరెక్టే అయితే, ఆన కారు కిందే పడినటువంటి ఘటన అయితే, ఆల్రెడీ నిబంధనలు కూడా ఉల్లంఘించి అతను, పోలీసులు కూడా నిబంధనలు పెట్టారు కదా, ఆ నిబంధనలు కూడా ఉల్లంఘించి అతను అంత జన సమీకరణ చేసుకుని ఏదో దౌర్జన్యంగా అక్కడికి వెళ్ళాడు కాబట్టి అతని మీద ఎందుకు కేసు పెట్టకూడదు పోలీసులు?
ఎస్ సార్ అవును సార్. అవును.
ఎందుకు సంశయిస్తున్నారు? ఇంకాను ఇంకా అతని మీద కేసులు పెట్టడానికి ఎందుకు ఆలోచిస్తున్నారు? తప్పు ఎవరు చేసినా తప్పే, జైకే నువ్వు చేసినా తప్పే, నేను చేసినా తప్పే.
Yes sir.
అంటే రాజ్యాంగం వ్యక్తులను బట్టి రాయలా.
Yes
తప్పు ఎవరు చేసినా కులాలకి మతాలకి అతీతంగా ఎవరైనా సరే, ఆ పదవిలో ఉన్నాడా లేనోడా, డబ్బు ఉన్నవాడా లేనివాడా, ఈ రాజ్యాంగం అక్కడ రాయలా. తప్పు జరిగిందా లేదా, ఆ దాని మీద ఎందుకు కేసులు ఫైల్ చేయడానికి పోలీసులు ఇంకా సంశయిస్తున్నారు?
yes yes sir.
ఆలోచించుకోవాలి. ఎందుకంటే మనం ప్రజలకు జవాబుదారు. ఈ రోజుకి అతను మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉండి బయటకు వచ్చి అటువంటి ఘటనలను సమర్థించుకుంటున్నాడు, లేకపోతే మీ అధికారంలోకి వస్తే మా టూ పాయింట్ ఓ అంటే ఏంటో చూపి, ఆ టూ పాయింట్ ఓ అంటున్నాడు కదా, మాట్లాడితే cinema చూపిస్తామంటున్నాడు కదా, టూ పాయింట్ ఓ సినిమా అంటే ఇదా అంటే మా అధికారంలోకి వస్తే రఫా రఫా నరికేస్తామని, మనుషుల్ని ఇలా తొక్కుకుంటా వెళ్ళిపోతామని అని అంటే ప్రజలకి ఏదైనా సంకేతం ఇస్తున్నారు వీళ్ళు.
Yes yes
అంటే ప్రజలు అంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి అంటే ఒక భయంతో కూటమి ప్రభుత్వం నమ్మకంతో జనం ఓటేశారు.
ఓకే.
నూట యాభై ఒక్క స్థానాలు తీసుకొచ్చి పదకొండు స్థానాలకు పరిమితం చేశారు. ఈనాటికి బుద్ధి రాలేదా?
ఎస్
నేను అంటుంది ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి అండ్ కో మీద వీళ్ళని ఇలాగే కానీ వదిలేస్తే చాలా దౌర్జన్యాలు, ఎటువంటి దౌర్జన్యాలు దుర్ఘటనలు జరుగుతాయి అన్నది మనం లెక్క పెట్టలేం. కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ గారు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాం, ఎందుకు ఇటువంటి వాళ్ళ మీద మనం టాలరేట్ చేయడం?
yes
ఖచ్చితంగా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోకపోతే ఒక తప్పుడు సంకేతాలు ప్రజల్లోకి వెళ్తాయి.
yes sir
ఖచ్చితంగా ఏమండి, ఇటువంటి ఘటన జరిగినా కూడా కేసులు పెట్టలేదు. అది మామూలు ఒక వ్యక్తి ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటేనే కేసులు పెడతారు కదా, మరి అటువంటిది ఒక వ్యక్తి మరణానికి కారణమైన వ్యక్తుల మీద ఎందుకు కేసు పెట్టడానికి ఆలోచిస్తున్నది ఈ పోలీసు యంత్రాంగం అనేటువంటి ప్రశ్నలు ప్రజల నుంచి వచ్చినప్పుడు ప్రజల్లో ఒక విధమైన ఒక విధమైన అంటే ఒక అభద్రతా భావం, ఒక భయం వస్తుంది.
Yes sir.
కాబట్టి ప్రజల ఆలోచనలు తగ్గట్టుగా ప్రభుత్వం మనం ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
Okay okay sir, thank you.